So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ అప్డేటు. సో రీసెంట్గా మనం చెప్పుకున్నాం కదండి, ఎమరాత్ ఎయిర్లైన్స్ వాళ్ళు పవర్ బ్యాంకు బ్యాన్ చేశారు. ఇది అయితే నిజమే, కాదంటలేదు. అయితే ఈ మధ్యన రీసెంట్ టిక్టాక్లో కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయంట, ఎమరాత్ ఎయిర్లైన్స్లో ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకెళ్ళకూడదు అంటే ఎమరాత్ ఎయిర్లైన్స్తో పాటు మిగిలిన కొన్ని ఎయిర్లైన్స్లో కూడా ఈ కొందరు చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ తీసుకెళ్తారు కదండి బై హ్యాండ్, ఇలా తీసుకెళ్ళకూడదు అని చెప్పి. సో ఇందులో ఏమీ అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు, ఇలా తీసుకెళ్ళకూడదని అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. పవర్ బ్యాంక్ అయితే ఎమరాత్ ఎయిర్లైన్స్లో ఉంది, మిగిలిన ఎయిర్లైన్స్లో కూడా చాక్లెట్లు, బిస్కెట్లు తీసుకెళ్ళకూడదు బై హ్యాండ్ అని చెప్పి లేదు. సో ఇండియా నుంచి వచ్చేటప్పుడు కూడా ఏ ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా ఫుడ్ ఐటమ్ తీసుకెళ్ళకూడదని ప్లాన్ చేయలేదు. ఇక కొందరు ఏంటంటే టిక్టాక్లో వీడియోలు వైరల్ అవుతున్నాయని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. కొత్తిమీర పచ్చడి, టమాటా పచ్చడి, ఆవకాయ ఇలాంటి పచ్చళ్ళు కానీ, సో ఈ కంది పొడి రకరకాల పొడులు చేసుకుంటారు కదండి. సో ఇలాంటివి ఇవి కానీ, నెక్స్ట్ ఈ స్వీట్స్, లడ్డూలు, స్వీట్స్, ఖర్జూరాలు ఇవి బోల్డు ఉంటాయి కదా, రకరకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకురాకూడదు అంటానా, ఇది నిజమేనా అడుగుతున్నారు. ఎక్కడా లేదండి, ఆ రూల్ ఎక్కడా లేదు, తెచ్చుకోవచ్చు. సో పచ్చళ్ళు లాంటివి తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే ఆయిల్ లీక్ అవుతాయి అంటారు కాబట్టి దాన్ని శుభ్రంగా నీట్గా ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. అయితే వెండి కొబ్బరి తీసుకెళ్ళకూడదు, డ్రై కోకోనట్ తీసుకెళ్ళకూడదు. ఓకే. సో గైస్, గసగసాలు, పంది మాంసం, డ్రై పంది మాంసం, ఫ్రెష్ పంది మాంసం కానీ డ్రై పంది మాంసం కానీ తీసుకెళ్ళకూడదు. నిషేధించిన ట్యాబ్లెట్లు తీసుకెళ్ళకూడదు. సో డ్రగ్స్ లాంటివి అయితే యారో తీసుకెళ్ళకూడదు. సో ఇవి కలప తీసుకెళ్ళకూడదు. కానీ తినుబండారాలు ఇట్లాంటి వాటిపైన నిషేధత లేదని నార్మల్గా తీసుకెళ్ళొచ్చు. Okay guys.